Welcome to P M seven Politics. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి మరోసారి రాజ్యసభకు పోటీ చేయబోనని ఇప్పటికే స్పష్టంగా చెప్పారు. దీంతో ఆయన్ను భర్తీ చేసే రాజ్యసభ సభ్యుడు ఎవరు అనే ఉత్కంఠ మొదలైంది. ఏపీ రాజకీయాలు ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. ఈసారి రాజ్యసభ టికెట్ను బీజేపీకి వదిలేయాలని సీఎం చంద్రబాబు నిర్ణయించడంతో ఆ పార్టీ నుంచి ఎవరికి ఛాన్స్ వస్తుందో అన్నది ఆసక్తికరంగా మారింది. బీజేపీలో కొద్దిమంది నేతల పేర్లు చర్చల్లో ఉన్నా అవే ఫిక్స్ అనుకోవడం కష్టమే. మాజీ ఎమ్మెల్సీ మాధవ్, మాజీ రాజ్యసభ సభ్యుడు G V L Narasimha Rao, party general secretary Vishnuvardhan Reddy, అధికార ప్రతినిధి పాతూరి నాగభూషణ్ వంటి నేతలు ఈ రేసులో ఉన్నట్టు టాక్. అయితే ఆసక్తికర విషయం ఏంటంటే ఈసారి బీజేపీ ఏపీ నుంచి రాజ్యసభ స్థానాన్ని ఇతర రాష్ట్రాల కీలక నాయకులకు కేటాయించే యోచనలో ఉందట. ఎందుకంటే త్వరలో కేంద్ర మంత్రి వర్గ విస్తరణ ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఇందులో భాగంగా తమిళనాడు బీజేపీ మాజీ అధ్యక్షుడు అన్నామలైకి కేంద్ర మంత్రిగా అవకాశం ఇవ్వాలన్న ఆలోచన ఉంది. ఇలా చేస్తే ఆయన్ను ఏపీ నుంచి రాజ్యసభకు పంపించే స్కెచ్ కూడా ఉండొచ్చని రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతుంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ కూటమి సమయంలో బాంబేకి చెందిన సురేష్ ప్రభుకు ఏపీ నుంచి రాజ్యసభ అవకాశం ఇచ్చినట్టు ఇప్పుడు కూడా తమిళనాడుకు చెందిన అన్నామలైకి అలాంటి ఛాన్స్ ఇవ్వొచ్చనే ఊహాగానాలు జోరుగా వినిపిస్తున్నాయి. ఇక ఈ ఖాళీ స్థానానికి ఎన్నికల షెడ్యూల్ ఇప్పటికే వచ్చేసింది. ఏప్రిల్ ఇరవై రెండు నోటిఫికేషన్, ఇరవై తొమ్మిది వరకు నామినేషన్లు, ముప్పైన నామినేషన్ల పరిశీలన, మే రెండు వరకు ఉపసంహరణ గడువు, మే తొమ్మిదిన పోలింగ్, అదే రోజు కౌంటింగ్. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే విజయసాయిరెడ్డి స్థానాన్ని భర్తీ చేసే అదృష్టవంతుడు ఎవరు? బీజేపీ నేతలా, లేక ఇతర రాష్ట్రాల స్టార్ లీడర్లా, లేదా ఏకంగా అన్నామలై పేరు ఫిక్స్ అయిందా? మరి ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం రావాలంటే కొద్ది రోజులు వేచి చూడాల్సిందే. అంతవరకు ఈ రాజకీయ సస్పెన్స్ ఇలాగే కొనసాగుతుంది.